మెల్లిగా మీ రెండు చేతులు తీసుకుంటూ కళ్ళు తెరవండి. అద్భుతమైన ఈ ధ్యానానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆశీస్సులతో ఈ అరవై ఐదు వారం మనం నిర్వహించుకుంటున్నాం. మహేశ్వరి మేడం గారు, రాధా గారు ప్రతి వారం వారం చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. వారికి మీ అందరికీ నా యొక్క నమస్కారం.
ధ్యానం అంటే ది అంటే ఆత్మ, యానం అంటే ప్రయాణం. ఈ శరీరంలో ఉన్న ఆత్మను బయటికి తీసి పైలోకాలకు తీసుకుపోవడం ధ్యానం అంటే. ది అంటే ఆత్మ, యానం అంటే ప్రయాణము. ధ్యానం అంటే ఆత్మతో ప్రయాణం, ఆత్మతో కలయిక, నిద్ర నిద్ర ఈ రెండు ఉండకూడదు. ఆ రెండు లేకుండా ఎరుకతో కూర్చోవాలి. అప్పుడు నీ లోపల ఉండే చైతన్యమే నీకు ఆనందాన్ని, పరమానందాన్ని ప్రసాదిస్తుంది. ఏం లేదు, మనసును శరీరాన్ని ఆపగలిగితే అయిపోయింది. ఉన్న సత్యం తెలుస్తుంది. బయట వెతకాల్సిన అవసరం లేదు. తన లోపలనే దైవము ఉన్న బయట వెతుకుతాం. వెతికేవాడు ఎవడు? మన మనసు వెతుకుతుంది. అది లోపలికి ప్రవేశించాలి. శ్వాసను పట్టుకుంటే మనసు అంతర్ముఖమై ఆత్మ దర్శనం జరుగుతుంది. అప్పుడు మనకు ఆత్మ యొక్క బ్రహ్మానందాన్ని మనం పొందగలుగుతాం. బయట వెతకవలసిన అవసరం లేదు. ఎన్నో జన్మలు బయట వెతికి ఒక మూడు నాలుగు వందల జన్మలు అయినాక తన లోపల వెతుకుతూ ఉంటాడు. ఇంకా ధ్యానంలోకి వచ్చినాక ఈ సృష్టిలో ప్రతి జీవాత్మ చీమలు, దోమలు, క్రిములు, కీటకాలు, పక్షులు, జంతువులు, చేపలు, కోటాను కోట్ల జీవాత్మలు దేని కొరకు పరితపిస్తున్నాయి? ఏంటికి ఆ శరీరాలు తీసుకొని మళ్ళా మళ్ళా వదులుకుంటా తీసుకుంటా ఎందుకున్నాయి ఆ దోమలు, చీమలు? ఎందుకు ఆ దుఃఖాన్ని అనుభవిస్తున్నాయి ఆ కుక్కలు, పిల్లులు అన్నీ కూడా? అంటే భగవంతుని కోసం. ఆ వృక్షాలుగా, క్రిములు, కీటకాలుగా, జంతువులుగా ఎంతో ప్రయాసపడి ఎన్నో జన్మలు అనుభవించి అనుభవించి ఆ జీవుడు మానవ శరీరంలోకి వస్తాడు. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ తనే దైవం అని తెలుసుకుంటాడు. ఇంక ఇంతే అయిపోయింది, పరిసమాప్తం. ఇంకా నేనే దైవాన్ని అని తెలుసుకుంటే జన్మలు లేవు. ఇంకా దైవం వేరే, నేను వేరే, దేవుడు వేరే, నేను వేరే అనుకుంటే నీకు జన్మ తప్పదు. ఇంకా మళ్ళా దొరికించుకునే వరకు. ఎందుకంటే మనం ఎన్నో కోటాను కోట్ల సంవత్సరాల క్రితము మన తండ్రి అయిన భగవంతుని నుంచి విడిపోయినాం. మనం విడిపోయి కోట్ల జన్మలు తీసుకొని వస్తూ పోతూ సస్తూ పుడుతున్నాడు జీవుడు. మనసు, జీవుడు అంటే మనసు. మరి ధ్యానం అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ఉంది. ఒకరోజు ఒక ఉపమానం తీసుకుందాం. ఒక టెన్త్ క్లాస్లో వార్షికోత్సవం జరుగుతుంది. టీచర్లు అందరూ ఏం చేసిందంటే పిల్లలందరూ సెలెక్షన్ చేసుకొని ఈ ఈ వార్షికోత్సవం ఉంది, మీరు అందరూ ఒక నాటకం, ఒక డ్రామా ఆడాలి అందరూ పిల్లలని ఒక మంచి కల్చర్ ప్రోగ్రాం పెట్టింది. పెడితే అందులో ఒక ధనవంతుని కొడుకు టెన్త్ క్లాస్ ఒక పాత్ర తీసుకున్నాడు. టెన్త్ క్లాస్ పిల్లాడు, నేను ఆడవేషం వేస్తా, నేను ఒక బాలికగా నటిస్తా అని ఆ టెన్త్ క్లాస్ పిల్లాడు ఏం చేసిండు, ఆడవేషం వేసిండు. ఇంకా కల్చర్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ఆడపాత్ర ఎంత అద్భుతంగా కుదిరిందంటే ఎవరు కూడా మగ పిల్లవాడని చెప్పలేము మనం, అంత డీసెంట్గా తయారయ్యాడు. స్టేజ్ మీదకి వచ్చిండు. వాళ్ళ మిత్రుడు చూసి, అయ్యో మా ఫ్రెండ్కి ఇంత మంచిగా కుదిరింది ఆడేశం, ఒక ఫోటో తీసుకుని ఫోటో తీసుకున్నాడు. తీసుకొని దాన్ని ఫ్రేమ్ కట్టి ఇంట్లో పెట్టుకున్నాడు వాడు.
ఆ ధనవంతుని కొడుకు పెద్దగా అయ్యిండు, పెళ్లి వయసు వచ్చింది. తండ్రి ఏం చేస్తున్నాడంటే వీనికి పిల్లని దేవురాలి కదా, పెళ్లి పిల్ల కావాలని వెతుకుతున్నారన్నమాట. వెతుకంగా వెతుకంగా ఒకరోజు ఈ టెన్త్ క్లాస్ ఆ ధనవంతుని కొడుకు తండ్రిని వెంబడి పెట్టుకొని తిరుగుతుంటే, నాన్న ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికి వెళ్దాము కొద్దిసేపు అంటే సరే వెళ్దాం పదని పోయింది ఇంటికి. పోతే తండ్రి కొడుకులు కూర్చున్నారు. ఆ ఒక ఫోటో ఉంది, ఒక బాలికది. ఈ పిల్లగాడు చూసి, నాన్న నేను ఆ అమ్మాయిని చేసుకుంటా అంటున్నాను. అంటే ఎక్కడుందిరా పాప అంటే, ఎక్కడన్నా నన్ను వెతుకుదాం అని వెతుకుతూ వెతుకుతూ ఉంటే కొద్ది రోజులు అయినాక వీని మిత్రుడు చెప్తాడు అనమాట, అరే అది ఆ అమ్మాయి అమ్మాయి కాదు నువ్వే, నేను చాలా మంచిగా అనిపించినావు నాకు, ఫోటో తీసుకుని ప్రేమ కట్టి పెట్టుకున్నా నువ్వేరా అని చెప్తాను. వాడెంత కన్ఫ్యూజ్ అయ్యిండో, తను తాను తెలుసుకోలేకపోయిండో. మనందరం కూడా మనమే దేవుళ్ళమని తెలుసుకోక ఎంతో ప్రయాసపడి దేవుడు ఇక్కడ ఉండడు, అక్కడ ఉండడు, ఆడ ఉండడు, ఈడ ఉండడు అని దేవులాడుతూ దేవులాడుతూ దేవులాడేవాడే దేవుడు. కానీ ఆ విషయం అర్థం కాక మనము ఎన్నో జన్మలు పూజలు, స్తోత్రాలు, జపాలు చేసి, వ్రతాలు చేసి ఎంతో ప్రయాసపడి చివరికి ధ్యానంలోకి వస్తాం. వచ్చి తనే దైవం అని తెలుసు. తనే దైవం అని తెలుసుకున్నాక చాప్టర్ క్లోజింగ్, మనం ఏం తెలుసుకోవాల్సిన అవసరం లేదు సృష్టిలో. కానీ అది మామూలు విషయం కాదు, అది ఎంతో సాధన చేయాలి, మనసును ఆపుకోగలగాలి గంటలు గంటలు. శ్వాస ఆలోచనలు బంద్ అయ్యి ఆ ఎరుకతో కూర్చోగలిగితే పరమానందం. మనము ఈ శరీరం నుంచి బయటపడాలి, శరీరం మీద మక్కువ తగ్గాలి, దేహభ్రాంతి ఉండకూడదు, ఎక్కువ కొద్దిగా ఉండాలి. దీనికి స్నానం చేపియాలి, బట్టలు కట్టాలి, అన్నం పెట్టాలి, నిద్రపుచ్చాలి. ఇంకా మిగతా ఏది అవసరం లేదు దీనికి. దీనికి ఏడంతస్తుల బంగ్లా, లక్ష రూపాయల కోటి రూపాయల కారు, ఏదో ఉద్యోగము, దీనికి దీనికి అష్ట ఐశ్వర్యాలు తీసుకొచ్చి పెడుతున్నాం శరీరాన్ని. నీవు ఎన్ని జన్మలు ఎత్తి శరీర భ్రాంతిలో ఉంటే మనకు మోక్షం రాదు, ఎందుకంటే అది ఊసిపోయేది. అది ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆయన ఏం చేసిండు, నీళ్లు బాగా ప్రవహిస్తున్నాయి, వాగు, అతనికి వెళ్ళాలనుకున్నాడు. చీకటి అయింది, ఏం కనిపిస్తలేదు, ఎట్లా పోవాలి అతనికి అంటే వానికి ఒక ఐడియా వచ్చింది. ఏం లేదు, ఏదైనా నల్లది మొద్దుంటే చెట్టుది అది పట్టుకుంటా, బిగ్గర పట్టుకొని అది పోతుంటే నేను దాన్ని వెంబడి పోతా అని ఆ చీకట్ల ఒక నల్ల మొద్దును పట్టుకున్నాడు. అది మొద్దు కాదు, ముసలి.
అయితే ఆ ముసలిని పట్టుకుంటే అది తప్పక వాడిని తినేస్తుంది. ఇంకా వానికి తెలియదు పాపం, ఏదో పెద్ద కట్టె అనుకున్నాడు, దాన్ని పట్టుకున్నాడు, అది ముసలి ఉంది, తప్పక తింటుంది వాడు. వాడు ఆ ముసలిని పట్టుకుంటే ఎట్లయితే తప్పక దాని చేతిలో చచ్చిపోతాడో, వాడు అసలుకి ఎట్లా చేరుకోలేడో, మనం కూడా శరీరాన్ని పట్టుకొని మనం కూర్చుంటే ప్రతి జన్మల మనకు మోక్షం దొరకడం అసంభవం. వాడు ఆ ముసలి ముసలితో ఎట్లా చచ్చిపోతాడో, ఈ శరీరభ్రాంతిలో ఉంటే సస్తూ పుడుతుంటాం. అందుకే గొప్ప గొప్ప ఋషులు ఈ విద్య నేర్చుకొని ధ్యాన విద్యను కళ్ళు మూసుకో, నోరు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టి శరీరం ఏమాత్రం కదలికలు ఉండకూడదు, మనసు కూడా అటు ఇటు పోకుండా రెండింటిని ఆపగలిగితే సత్యం తెలుస్తుంది నీకు, నీవే దైవం అని తెలుసుకుంటావు అని ఆ బ్రహ్మర్షులు, ఆ శివుడు అట్లే తయారయ్యండు, పాండురంగ స్వామి అట్లే తయారయ్యండు. ఆయన ఏం చేసిందంటే కళ్ళు మూసుకొని త్యాగరాజ స్వామి కానీ పాండురంగ స్వామి కానీ ఆ గిటార వాంచుతూ రామస్మరణ చేస్తూ హరే రామ హరే కృష్ణ అంటూ మోక్షాన్ని పొందిండు వాళ్ళు. అంటే వాళ్ళు ఏమన్నా పది నిమిషాలు, అర్ధగంట, గంట అన్నారు అనుకున్నారా? సంవ సంవత్సరాల కొద్దీ గంటలు గంటలు రాముని స్మరిస్తూ స్మరిస్తూ ఎప్పుడు అదే ధ్యాసలో ఉండి ఒక పది సంవత్సరాలకు వాళ్ళకి ఏం తెలిసిందంటే నా లోపలే రాముడు ఉన్నాడని తెలుసుకున్నారు. ఇంకా ఆనందం చెప్పనలేదు కాదు. ధ్యానం అనేది అత్యంత గొప్పది. ఆ గొప్పదైన ధ్యానాన్ని మనం గొప్పగా చూడాలి. ఏదో పొట్ట నొప్పి తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పి తగ్గుచాలు, తలనొప్పి తగ్గుతే చాలు, ఈ ఈ దేహానికి సంబంధించిన విషయాలకు ధ్యానం లేదు. అది ఉండొచ్చు, తగ్గుతుంది నీకు, తగ్గదానికే కాదు, మంచిగా అవుతావు. శరీరం మంచిగా అయింది, మళ్ళీ చచ్చిపోయినావు, ముసలిగా అయ్యి మళ్ళీ వస్తావు, మళ్ళీ శరీరం తీసుకుంటావు, మళ్ళీ దాని మీద ధ్యాస, మళ్ళీ రోగాలు వస్తాయి, మళ్ళీ ధ్యానం. ఇది కరెక్ట్ కాదన. అయితే పొద్దున్న లేచి చక్కగా ధ్యానం చేసుకోవాలి, పండుకునేటప్పుడు ధ్యానం చేయాలి. ఏం పని లేకపోతే ధ్యానంలో కూర్చోవాలి, పొద్దు పోకుంటే. నాకు ఎందుకు టైంపాస్ అవుతలేదు, ఏం తోస్తలేదు, సేపు ధ్యానం చేసుకుంటా, టైంపాస్ అవుతుంది, నాకు శక్తి వస్తుంది.
మనం పుట్టుకతోనే కొంతమంది శత్రువులను, కొంతమంది మిత్రులను, కొంతమంది న్యూట్రల్ వచ్చిపోయే వాళ్ళు ఉంటారు. మొత్తం వంద శాతం ముప్పై మంది శత్రువులు ఉంటారు, థర్టీ పర్సెంట్ మిత్రులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఫార్టీ శత్రువులు కాదు. నీ లైఫ్లోకి వచ్చిపోతారు. టైంపాస్కి వస్తే ఇది జోలు పెడతారు, మాటలు పెడతారు. ఆ ట్రైన్లో కలిసిండు కొంతమంది, మన ట్రైన్లో పోతుంటే పరిచయం అయ్యిండు, ఆయన వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఒక ఆయన కలిసిపోయిండు. ఏదో బస్ స్టాండ్లో ఉంటే పరిచయం అవుతారు, మాట్లాడతాం, వెళ్ళిపోతారు. వీళ్ళు ఫార్టీ పర్సెంట్ ఉంటారు. ఇక్కడ మీకుండే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, వాళ్ళు ఏం చేస్తారు మనకంటే ఇంద్రియాలను సుఖపెడతారు. సినిమా చూపిస్తాడు కళ్ళకు, టిఫిన్ చేపిస్తాడు, టీ తాపుతాడు, బట్టలు లేవంటే బట్టలు పట్టిస్తాడు, డబ్బులు లేవంటే సాయం చేస్తాడు. నీ ఇంద్రియాలను సుఖపెట్టడం తప్ప మన మిత్రుడు ఏం చెయ్యడు. కానీ ఆ మిత్రత్వాన్ని వదులుకోకూడదు. మనం మిత్రత్వాన్ని వదులుకోకూడదు. ఎందుకు అంటే నీవు నీ ఫ్రెండ్స్ని కానీ వదులుకుంటే దూరం అయితే నీకు ఆ కొంత సంతోషం అన్న ఉండదు, నీకు ఉండదు, పోగొట్టుకున్నావు నువ్వు. ఏడో కొద్దిసేపు అటు ఒక ఫ్రెండ్ కలిసిండు, టీ తాగిండు ఇద్దరు, నీ బాధ ఆయన చెప్పి ఆయన బాధ నీకు చెప్పిండు, కొంచెం తృప్తి కలిగింది, అయిపోయింది. ఆయన తనన్నా వినేవాడు లేడు, నీకు టీ తాపేవాడు లేడు, నీకు సినిమా చూపించేవాడు లేడు. అంటే ఏదో ప్రోగ్రామ్ అయింది పిలుచుకుంటాడు, నేను సంతోషపడతాను. అంటే మిత్రుని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు మనం. అందుకే కృష్ణుడు ఏం చేసిండంటే కుచేలుడు ఫ్రెండ్ అన్నమాట కృష్ణుడికి. చూడు, కృష్ణుడు దోస్తుకి ఎంత విలువ ఇచ్చిండంటే ఫ్రెండ్కు, కుచేలుడు ఏదో ఆర్థిక సాయం కోసమని కృష్ణుని దగ్గరకు వచ్చినప్పుడు కృష్ణుడు సింహాసనం మీదకి వెళ్ళి లేచి అక్కడ దూరంకి వెళ్ళి వస్తున్న కుచేలుని తీసుకొచ్చి ఆ సింహాసనం మీద కూర్చుని పెట్టి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నాడు. ఎంత విలువ ఇస్తున్నాడు మిత్రునికి. ఆ దుర్యోధనుడు కర్ణుడు దుర్యోధనుని కొరకు ప్రాణాన్ని వదిలిండు. మిత్రత్వం చూడండి ఎంత బాగుంది అక్కడ. చచ్చిపోతే చచ్చిపోతే నాకు దోస్తు కావాలి అని ఆ ఫ్రెండ్షిప్ని వదులుకోలే. మనం కూడా మనకుండే మిత్రులు ఇద్దరు ముగ్గురు ఐదు మంది పది మంది ఉంటారు, వాళ్ళను చక్కగా చూసుకోవాలి, ఫ్రెండ్షిప్ చేయాలి, కొంత ఎంజాయ్ చేయాలి వాళ్ళతో. ఇంకా మధ్యలో వచ్చిపోయారు కదా కొంతమంది, వాళ్ళు మనకు హాని చేయరు, మేలు చేయరు, వస్తారు పోతారు వాళ్ళు. ముప్పై మంది శత్రువులు చూడండి, కథ మొత్తం ఇక్కడ ఉంది మనది.
ఈ ముప్పై మంది శత్రువులు ఎవరయ్యా అంటే మనం పుట్టినప్పుడే తెచ్చుకుంటాం వాళ్ళ శత్రు గర్భం అంటాం. వాళ్ళని మనం సెలెక్షన్ చేసుకుని వస్తాం భూమి మీదకి. నాకు నీవు శత్రువుగా రావాలి, నన్ను ఇబ్బంది పెట్టాలి, నన్ను చంపాలి, నా ఆస్తి మొత్తం నీవు గుంజుకోవాలి. అయితే శత్రువులు ఎక్కడ ఉంటారు స్వామి అంటే ఇంట్లో ఉంటారు. అత్తగనో కోడలుగనో కొడుకులాక కోడల్లాక అల్లునిగా ఏదో ఒక పాత్ర తీసుకొని మనల్ని ఇబ్బంది పెడతారు. మనమే సెలెక్షన్ చేసుకొచ్చుకున్నాము వాళ్ళను. ఎందుకు వాళ్ళు అట్లా సెలెక్షన్ చేసుకుని వచ్చి పిలవడల్లా మనం అంటే అవును, నీవు కొన్ని కొన్ని విషయంలో బలహీనంగా ఉండవు, నువ్వు అనవసరంగా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టినావు. నువ్వు ఆ ఇబ్బంది ఎట్లా ఉంటుందో ఈ జన్మలో నువ్వు చూడాలి ప్రాక్టికల్గా. చూస్తే నీకు కొంత అనుభవజ్ఞానం వస్తుంది, నీ కర్మ పోతుంది, నీకు కొంత తెలివి పెరుగుతుంది. ఆ కోడలతో ఇబ్బంది పడుతుంటే అత్త ఓహో ఇట్లా ఉంటుందే, అయ్యో నిజమే కదా ఎంత పని చేసినా నేను అని అత్త మార్పు తెచ్చుకుంటుంది. ఒకవేళ కోడల్నే ఇబ్బంది పెడుతుంది అత్త అనుకున్నాం, ఆ కోడలు కూడా కొంత అర్థమవుతుంది, గట్టిగా అవుతుంది, నిలదొక్కుకోగలుగుతుంది, ఆ మెంటల్ ఇమ్యూనిటీ పెరుగుతుంది, మానసిక దృఢత్వం వస్తుందన్నమాట. అంటే శత్రువులు మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు మన శక్తిని పెంచుతారు, వాళ్ళు పైకి తీసుకుపోతారు. ఇంకా ఎగ్జాంపుల్ తీసుకుందాం. శిశుపాలుడు కృష్ణునికి పుట్టుకతోనే శత్రువు వాడు. ఎందుకు వచ్చిండు అంటే కృష్ణుడు తిట్టడానికి వచ్చిండు వాడు. తిట్టి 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 కృష్ణుని గట్టి చేయడానికి వచ్చిండు. ఆ కౌరవులు పాండవులకు శత్రువులు వాళ్ళు, శత్రుగర్భం అది. ఎట్టి తిరిగి పాండవులను ఇబ్బంది పెట్టాలి కౌరవులు. ఎంత ఇబ్బంది పెట్టిందంటే అంత ఇబ్బంది పెట్టింది వాళ్ళు. లక్క ఇంట్లో పెట్టి కాల్చి చంపాలి, వీళ్ళని గుద్దాలి, చీల్చి పడేయాలి, వాళ్ళ ఆస్తులు మొత్తం గుంజుకునాలి. వాళ్ళు అనుకున్నది చేసింది అన్నమాట పాండవులు. చేసి దేశంలోకి వెళ్ళి బహిష్కరించింది, అడవులకు వెళ్ళిపోయింది. పది సంవత్సరాలు అడవిలో ఉన్నారు వాళ్ళు.
మళ్ళా ఆ కౌరవులు చేసిన పనికి పాండవులు ఎంతో ఎదిగిండ్రు. వాళ్ళు ఏమి ఎదిగిందంటే నాది అనేది పోయింది వాళ్ళ లోపల. నాది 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 అని ఆ పిచ్చి పోయింది. రాజ్యం అంతా గుంజుకున్నారు. అడవిలో పంపిస్తే ఆ ఆకులు అల్లం తిని మంచిగా అయింది వాళ్ళు. వైరాగ్యం వచ్చింది వాళ్ళ లోపల. ఇంకొక సంవత్సరం ఉంది అజ్ఞాతవాసం. అప్పుడేంది, మీ కనపడకూడదు, మీ పేరు కూడా ఎక్కడ ఉచ్చరించకూడదు, మీరు కానీ అట్టగానే దొరికితే మళ్ళీ పదేళ్ళు మళ్ళీ బయటకు పోవాలి. ఇంకో కండిషన్ పెట్టి కొత్తది. అప్పుడేం చేసిండ్రు, సంవత్సరము ఎవ్వరికి పేరు తెలియకుండా మారు వేషంలో తిరిగింది వాళ్ళు. అప్పుడేం లాభం వచ్చింది వాళ్ళకంటే నేను అనేది పోయింది వాళ్ళకు. నేను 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 బలవంతుణ్ణి అని భీముడు అనుకునేవాడు, నేను చాలా విలువిద్య వస్తుంది నాకు అని అర్జునుడు గర్వపడేవాడు. ఆ సంవత్సరం అజ్ఞాతవాసంలో నేను అనేది పోయింది వాళ్ళ లోపల. నాది నేను అనేది పోతే నీకు మోక్షం. ఈ ఈ రెండే మనల్ని నాశనం చేసి పెడతాయి, నాది నేను. నాది నేను అనేది ఎవరి గురించి అంటున్నావు అంటే నీ శరీరం, అది శరీరాన్ని చూపిస్తావు. నేను పలానా వ్యక్తిని, నాది ఇల్లు, నా సామ్రాజ్యం ఇది అని నాది నేను నాది నేను నాది నేను. చూడండి, కౌరవులకు కౌరవుల నుంచి పాండవులు మోక్షాన్ని పొందిన ఆ కష్టాలలో ఎదిగింది వాళ్ళు. సీతారాములకు శత్రువు రవణాసురుడు. వాడు మధ్యలో ఎంటర్ అవుతాడు. ఆ రవణాసురుడు మంచి జీవితం గడిపేటప్పుడు ఎంటర్ అయ్యి సీతాదేవిని తీసుకుని పోయింది. అక్కడ పాత్ర ఏంటంటే, వాళ్ళు పుట్టకముందే, భూమి మీదకి రాకముందే వాళ్ళ ప్లాన్ అట్లా ఉందన్నమాట. ఏం ప్లాను? సీతాదేవిని ఎత్తుకపోవాలి, రామునితోన చంపబడాలి, మహాశక్తివంతుడైతే సీతాదేవిని తీసుకుపోవడం మామూలు విషయం కాదా, మామూలు వ్యక్తి కాదని. మళ్ళీ అంత గొప్ప ప్రతివతను తీసుకుపోవాలంటే అతల వ్యక్తికి చాలా గొప్పవాడై ఉండాలి, శక్తివంతుడై ఉండాలి అని రవణాసును సెలెక్షన్ చేసుకున్నారు. భూమి మీదకి రాకముందే. కిందికి వచ్చినాక ఎవరి పాత్ర వాళ్ళది, ఎవరు ఏ పని చేయాలి ఆ పని చేసి తీరాలి. రవణాసురుడు తన పని చాలా చేసుకున్నాడు, రాముని చేతులు చచ్చిపోవాలి. చూడండి, శత్రువుల దగ్గర ఎట్లా ఉండాలి అంటే అంటి ముట్టనట్టు ఉండాలి.
నీకు ఇబ్బంది పెడుతున్నాడు ఒక వ్యక్తి మన ఇంట్లో బయట అంటే ఎరుకతో ఉండాలి. ఇది ఏదో చేస్తే నాకు ఇది ఇతను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఓకే thanks, కృతజ్ఞతలు చెప్పాలి. మంచిది నాయన. ఆ అత్తకు అత్త ఇబ్బంది పెడుతుంటే మంచిది, ఏదో చేసినా నా కర్మ కొద్ది మళ్ళీ వచ్చింది, నేను ఇప్పుడు మట్టు ఉండాలి అని నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండి ఒప్పుకొని thanks చెప్పుకొని ముందుకు పోతే నీ హృదయం మంచిగా ఉంటుంది, నీ కర్మ పోతుంది. నీవు మళ్ళా శత్రుల వెనుక దండెత్తి వాళ్ళని కన్నా రాకి రంపాన పెడితే ఆ ప్రకృతి వాడిని తీసేసి పుల్లైన పంపిస్తుంది మళ్ళా వచ్చే జన్మల. ఈ జన్మల ఎలా అయినా పంపి తెచ్చుకున్నావు నీవే, తెచ్చుకున్నాక మళ్ళీ వాడికి ఇబ్బంది పెడితే వాళ్ళని ఫైటింగ్ చేసిన వాడు పోయిండు, మళ్ళీ కొత్తోడు వస్తాడు. ఎంతవరకు వస్తాడు వాడంటే నీకు ఆ జ్ఞానం వచ్చే వరకు, ఆ సత్యం తెలుసుకునే వరకు. శత్రు గర్భము మనమే ప్లాన్ మీద మన లైఫ్లోకి వస్తారు వాళ్ళు. ఏ టైంలో రావాలో ఆ టైంలో వచ్చిపోతారు వాళ్ళు అనేది మనకు ఆ ధ్యాస, ఆ ఎరుక, ఆ జ్ఞానం ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. ప్రతిదాన్ని స్వీకరించండి, ఫ్రెండ్స్ చేసేదాన్ని స్వీకరించండి, శత్రువులు చేసే ఇబ్బందిని కూడా మనం కాలదన్నకూడదు. ఆ శిశుపాలుని తొంభై ఎనిమిది సార్లు తిట్టినా కృష్ణుడు మట్టు ఉంటున్నాడు. లాస్ట్ వాని తల తీసేసింది. ఎందుకు? ఇది లోకం కొరకు వాడిని సంపాదించి వచ్చింది. వాడు కూడా ఎట్లా పుట్టిండు? ఈయనతోన చంపబడాలని చెప్పి వచ్చిండు వాడు భూమి మీద. స్వామి నేను నన్ను చంపు, నేను తిడతా, నిన్ను నన్ను చంపితే నా కర్మ పోతుంది అని వాడు ఒప్పుకొని వచ్చిండు భూమి మీదకి. మన మీరందరికీ ఎందుకు వచ్చింది? ఇప్పుడు మేము ధ్యానం చేస్తాం, కళ్ళు మూయ పెట్టండి, మ్యూజిక్ పెట్టండి, పెట్టినాక కళ్ళు తెరిపించేది మీరే, క్లాస్ చెప్పేది మీరే అని అట్లా ఒప్పందం చేసుకొని మనందరం కూర్చున్నాం. ఇవే జరుగుతున్నాయి మన లైఫ్లో కూడా. మనం ఒప్పుకున్నవి, మీకు నచ్చినవి, మీరు తెచ్చుకున్న ప్లాను, మీరు ఆడవలసిన నాటకము సరిగ్గా ఉంది. ఇది ధ్యానం చేస్తేనే మన నాటకము రసవత్తరంగా ఉంటుంది. ధ్యానం చేయకపోతే నేనెప్పుడు చేసినా నాకు ఇది ఇష్టమే లేదు అని తప్పు పూరించుతాం అన్నమాట మనం. ధ్యానం చేస్తే నిన్ను అన్ని వైపులా నీకు ఆ జ్ఞానం. కృష్ణుడు ఒక దగ్గర నిలబడ్డాడంటే ఆయన పది విషయాలు అర్థమైపోతుంటాయి. మనల్ని చూసినప్పుడు గుర్తుపడతాడు ఆయన, వీడు ఎందుకు వచ్చిండు భూమి మీదకి, ఆయన ఎందుకు వచ్చిండు, వాడే కర్మ కొద్ది వచ్చిండు అని అన్ని విషయాలు చక్కగా కృష్ణుడికి అర్థమైపోతాయి. ఒకటి చెప్పి పని చేస్తా, కృష్ణుడికి అన్ని విషయాలు చక్కగా చూసినప్పుడు గుర్తుపడతాడు.
లాస్ట్కు అందరు చనిపోయినరు. దుర్యోధనుడు ఆ జల విద్య వస్తానన్నమాట, ఊపిరి బిగపట్టగలుగుతాడు నీళ్ళలో కూర్చొని. రెండు రోజులు మూడు రోజులు దాక్కున్నాడు దాంట్లో. పాండు వస్తే కృష్ణునికి అర్థం అయిపోయింది. దీంట్లో చెప్తే వాడు ఎంత కృష్ణుడు అతనికి చాలా రోషమున్న వ్యక్తి, దుర్యోధనుడు తిడితే పడడు, తిట్టండి అని చిట్టి పిచ్చి చిట్టి పిచ్చి నువ్వు వేస్ట్ కాడవు, నువ్వు నీకు అంత ఆడలు గుణాలు ఉన్నాయి, నీకు చేత కాదని తిట్టంగా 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 మెల్లగా బయటకు వచ్చిండు. కోపం వచ్చింది దానికి. వచ్చినాక కృష్ణుడు అడుగుతున్నాడు, నీవు ఐదు మంది కలిసి నేను చంపేస్తారు, ఒక్కరొక్కరితోనే కొట్లాడాలండి, ధర్మం అది. ఇందులో నీ ఎవరిని ఎన్నుకుంటావు? ఒక్కరిని ఓడించినా నీ రాజ్యం నీకు ఇచ్చేస్తారు వాళ్ళు. అంటే దుర్యోధనుడు చాలా రోషం మంచి కదా, భీముడిని ఎన్నుకుంటాడు అనమాట. కొట్లాడితే భీమునితోనే కొట్లాడుతున్నా, వేరే వాళ్ళతో కొట్లాడను, నాకు అందరు చిన్నవాళ్ళు అని పోటీ అతనితోనే పెట్టుకుంటాడు. పెట్టుకుంటే లాస్ట్కు భీముడు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా ఇంకా కింద పడుతున్నాడు, శాత అయితే లేదు. లాస్ట్ కృష్ణుని దిక్కు చూస్తాడు అన్నమాట. ఎవరు? భీముడు. స్వామి నేను ఓడిపోతాటైనా వాడు నన్ను చంపుతాడు, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలని అడు చూస్తే కృష్ణుడు ఏం చెప్తాడంటే సైగలు చేస్తాడు. తొడ మీద కొడితే వాడు చచ్చిపోతాడని చెప్తాడు. ఇట్లా సైగలు చేసి ఈడ కొట్టని చెప్తాడు. కరెక్ట్ అదే ప్లేస్లో కొడితే వాడు కింద వాడు దుర్యోధనుడు కాలు ఇరిగిపోతాడు, చనిపోతాడు. కృష్ణుడికి సంగతి ఎట్లా తెలుసు వీడ కొడితే చచ్చిపోయేది అంటే, గాంధారి ఏం చేస్తుందంటే కళ్ళు కట్టుకొని ఉంటుంది అప్పుడు. కొన్ని సంవత్సరాల కొద్దీ ఉన్నప్పుడు కళ్ళు కానీ తెరిస్తే ఆమె ఫస్ట్ ఎక్కడ చూస్తే అక్కడ శక్తి పెరుగుతుంది అన్నమాట. ఆ సంగతి ఆమెకు తెలుసు. తెలిసి దుర్యోధన పిలిచి చెప్తుంది, నాయన నేను నీవు స్నానం చేసిరా, నా శక్తి మొత్తం నీకే ఇస్తా, నీకు సావు ఉండదు, ఇంకా నిన్ను చంపేవాడే లేడు. కానీ నీవు ఎట్ట రావాలి? నదిలో స్నానం చేసి నగ్నంగా రా, నా శక్తి మొత్తం నీ శరీరం అంతా వ్యాపింపజేస్తా, అప్పుడైతే నీవు పాండవులను ఓడగొడతావు అని చెప్పి చెప్తుంది అన్నమాట. అయ్యో అట్లనా అని చెప్పి దుర్యోధనుడు స్నానం చేసి నగ్నంగా వస్తుంటాడు. కృష్ణుడికి సంగతి తెలిసిపోతుంది.
పిలిచి ఏం చెప్తా అడ్డమవుతాడు అనమాట దుర్యోధను. వేరే వేషంలో వచ్చి, ఏం దుర్యోధన ఎక్కడ పోతున్నావు అన్నాడు. బట్ట లేకుండా పోతున్నావు నగ్నంగా అంటే, మా అమ్మ ఇట్లా రమ్మన్నది, ఆమె బట్ట తీసి నన్ను చూస్తే శక్తి మొత్తం నాకు వస్తుంది, నన్ను రమ్మన్నది, ఇట్లా పోతుందంటే, అయ్యయ్యో తల్లి ముందర అట్లా పోతున్నా నువ్వు, కన్న తల్లి ముందర అట్లా బట్ట లేకుండా పోతే ఎట్లా, ఏదైనా ఇట్లా ఆకు అడ్డం కట్టుకో, అట్లా నా కట్టుకుంటాను కట్టుకున్నాడు. ఆమె కళ్ళు తెరిస్తే మొత్తం శక్తి అంతా పోయి ఇక్కడ మాత్రం శక్తి పోయలేదు. అది కృష్ణుడికి తెలుసు, అది చేసింది కృష్ణుడే అట్లా చేసింది. ఎందుకంటే వీనికన్నా శక్తి మొత్తం ఇస్తే ఇంకా బట్ట కింద అవుతాడు వీడు, అందరూ చేస్తాడు, వద్దు ఇది మంచిగా ఉండదని చెప్పి వానికి ఆ నాటకం ఆడి బట్ట అడ్డం కట్టుకో అని చెప్పి ఆకులు కట్టిపిచ్చి ఆ శక్తి అక్కడ పోకుండా చేస్తాడు. అక్కడ కొడితే చచ్చిపోతారు వాడు. అంటే కృష్ణునికి మల్టీ డైమెన్షనల్ సోల్, అది ఒక దగ్గర కూర్చుంటే తెలిసిపోతాయి. మనకు మన దగ్గర ఏం జరుగుతుందో మనకు తెలియదు. నిత్యం అది మీన ఊరి చచ్చిపోయేది కూడా తెలియదు, బస్సు పోయి మంటలు పడేది తెలియదు. చూసారా? అంటే ఆయన సాధన చేసిండు కృష్ణుడు కాబట్టి ఎన్నో జన్మలు అంత గొప్పగా ఆత్మ శక్తివంతంగా తయారయ్యింది. అందుకే మనందరం ధ్యానం చేసి ఆ గొప్ప గొప్ప యోగీశ్వరులాగా తయారు కావాలి మనం, సాధన పెంచుకొని. అందరికీ నమస్కారం. Thank you.